విశ్వాసవీరుడు అబ్రాహాము విధేయతకు ప్రతిరూపం ఇస్సాకు. పరిచయం: వాగ్దానపుత్రుడు. ప్రియమైన వారులారా, అబ్రాహాముకు తన వృద్ధాప్యంలో కలిగిన ఏకైక కుమారుడు ఇస్సాకు. నీ సంతానము ఆకాశ నక్షత్రాలవలె సముద్రపు ఇసుక రేణువులవలె విస్తరిస్తుంది అని దేవుడిచ్చిన వాగ్దానానికి ఇస్సాకు ఒక సాక్ష్యం. అబ్రాహాము తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించే కుమారుడిని దేవుని మార్గంలో పెంచాడు. నేటి కాలంలో తల్లిదండ్రులు తమ పిల్లలకు లోకపు విద్యను నేర్పిస్తున్నారు, కాని అబ్రాహాము వలె దేవుని సృష్టి గురించి, పాపం గురించి, రాబోయే రక్షకుడి గురించి నేర్పించడం ఎంతో అవసరం. పరీక్ష. ప్రేమ కంటే దేవుడే ముఖ్యం. ఒక రాత్రివేళ దేవుడు అబ్రాహామును పిలిచి, నీకు ఒక్కడై ఉన్న నీ కుమారుణ్ణి, అనగా నీవు ప్రేమించే ఇస్సాకును నాకు బలిగా అర్పించు అని కోరాడు. ఆనాటి పరిస్థితి. అబ్రహాముకు అది గుండెను పిండేసే పరీక్ష. దేవుడిచ్చిన వాగ్దానం ఒకవైపు, దేవుడడిగిన బలి మరొకవైపు. కాని అబ్రహాము తర్కించలేదు. ఈనాటి అన్వయం: మన జీవితంలో మనకు అత్యంత ఇష్టమైన వస్తువునో, వ్యక్తికో లేదా మన అహానికో దేవుడు ప్రాధాన్యత అడిగితే మనం సిద్ధంగా ఉన్నామా? అబ్రహాముకు ఇస్సాకు కంటే దేవుడే ఎక్కువయ్యాడు. ప్రయాణం. మౌనంలోనూ విశ్వాసం. 3 రోజుల ప్రయాణం. ఆ 3 రోజులు అబ్రాహాము మనసులో ఎంత సంఘర్షణ ఉండి ఉంటుందో ఊహించండి. కాని ఆయన నోరు తెరచి ఫిర్యాదు చేయలేదు. పనివారితో మేము వెళ్లి ఆరాధించి తిరిగి వస్తాము అన్నాడు. అంటే ఇస్సాకును చంపినా దేవుడు తిరిగి బ్రతికించగలడనే పునరుత్థాన విశ్వాసం అబ్రాహాములో ఉంది. నేటి క్రైస్తవులకు ఇటువంటి ధైర్యమైన విశ్వాసం అవసరం. శ్రమలు ఎదురైనప్పుడు నేను తిరిగి వస్తాను, దేవుడు నన్ను రక్షిస్తాడు అని చెప్పగలగాలి. బలిపీఠం సమర్పణ. కొండపై ఇస్సాకు అడిగిన ప్రశ్న మనల్ని ఆలోచింపజేస్తుంది. నిప్పు ఉంది, కట్టెలున్నాయి, గొర్రెపిల్ల ఏది నాయనా? దానికి అబ్రాహాము యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడు అని సమాధానమిచ్చాడు. ఇక్కడ ఇస్సాకు విధేయతను గమనించండి. ఇస్సాకు అప్పుడు చిన్న బాలుడు కాదు, తండ్రిని ఎదిరించగల వయసున్నవాడే. కాని తండ్రి తనను బలిపీఠం మీద పడుకోబెడుతుంటే మౌనంగా లోబడ్డాడు. ఇది క్రీస్తు యొక్క విధేయతకు సాదృశ్యం. దేవుని జోక్యం బదులుగా ఒక బలి. అబ్రాహాము కత్తి ఎత్తినప్పుడు పరలోకం నుండి దేవుడాపాడు. అబ్రహాము భక్తిని మెచ్చుకున్నాడు. అక్కడ పొదలో చిక్కుకున్న పొట్టేలు మనకు కనిపిస్తుంది. ఇస్సాకు చనిపోవాల్సిన చోట ఆ పొట్టేలు బలి అయ్యింది. ముగింపు సందేశం. ఇస్సాకు స్థానంలో ఆనాడు గొర్రెపోతు ఎలా వచ్చిందో, పాపులమైన మన స్థానంలో యేసుక్రీస్తు ఈ లోకానికి బలిగా వచ్చారు. అబ్రహాము తన కుమారుడినిచ్చుటకు సిద్ధపడ్డాడు. కాని దేవుడు తన ఏకైక కుమారుడైన యేసును మనకోసం నిజంగానే బలిచ్చాడు. అబ్రహాముకు ఉన్న అటువంటి విశ్వాసం, ఇస్సాకుకు ఉన్న అటువంటి విధేయత మనలో ఉన్నాయా? దేవుడు మనల్ని ఆశీర్వదించాలంటే మనం మొదట ఆయనకు అత్యంత విలువైనది సమర్పించడానికి సిద్ధపడాలి. పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవుడా, అబ్రహాము జీవితం ద్వారా మాకు గొప్ప విశ్వాస పాఠాన్ని నేర్పించినందుకు మీకు వందనాలు.
ప్రభువా, అబ్రాహాము తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన ఇస్సాకును మీకోసం అర్పించటానికి ఎలాగైతే వెనుకాడలేదో, మా జీవితాల్లో కూడా మీకే ప్రథమస్థానమిచ్చే మనసును మాకు ప్రసాదించండి. మా దైనందిన జీవితంలో ఎదురయ్యే పరీక్షల్లో కృంగిపోకుండా యెహోవా ఈరే, దేవుడే చూసుకుంటాడు అని నమ్మే ధైర్యాన్ని మాకివ్వండి. ఇస్సాకు వలె లోబడే తత్వాన్ని, మీ చిత్తానికి తలవంచే విధేయతను మాకు నేర్పించండి. మాకు ఇష్టమైన వాటిని మీ సేవ కోసం అడిగినప్పుడు సంతోషంగా సమర్పించే హృదయాన్ని దయచేయండి. మా పాపముల కోసం మీ ఏకైక కుమారుడైన యేసుక్రీస్తును బలిగా అర్పించిన మీ అగాపే ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు. మేము కూడా అబ్రాహాము వలె విశ్వాసవీరులుగా జీవిస్తూ మీ వాగ్దాన ఫలాలను పొందుకునేలా మమ్మల్ని దీవించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.